అబ్బాబ్బాబ్బా చప్పట్లు, రెండో బిల్డింగ్ ఎదుగు ఎదుగు ఎదుగు.
హ్మ్.
ఏంది ఇది?
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆ హైటెక్ సిటీ చూడండి, అక్కడ హైటెక్ సిటీలో ఈయన కట్టింది ఒక బిల్డింగ్, దాని తర్వాత వచ్చినాయి ఎగబడి వచ్చినాయి అటంతటయ్యే.
హ్మ్. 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 హ్మ్.
ఇదిగో ఇక్కడ కూడా అట్లా వస్తుంది, మరి ఎందుకు రాలా?
హ్మ్.
ఐదేళ్లలో వచ్చేసిందని చెప్తారు కదా, అక్కడ ఇప్పటికి ఎన్నేళ్ళు పట్టింది రావడానికి?
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా రావాలంటే ఇక్కడ నీకు ప్లేస్ ఎక్కడ ఉంది? విజయవాడ గుంటూరులు కలపకపోతే అది ఎన్ని వందల కిలోమీటర్లు, ఇది ఎన్ని కిలోమీటర్లు?
అవును. హ్మ్. హ్మ్.
ఇది కదా సమస్య.
అవును. హ్మ్.
విజయవాడకి శాపం అవుతుంది, గుంటూరుకి శాపం అవుతుంది డెవలప్మెంట్ది.
హ్మ్.
ఎందుకని నువ్వు అమరావతిలోనే అన్నీ కడతానంటుంటివి, అప్పుడు ఇంకెక్కడ కొనాలా జనం?
హ్మ్.
ఒకసారి రియల్ ఎస్టేట్ స్తంభించిపోయింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ మధ్యకాలంలో విజయవాడలో వంద గజాల ఇల్లు వచ్చేటప్పటికి అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఏది అవుట్స్కర్ట్స్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముప్పై ఐదు నలభై కొనేవాళ్ళు లేడు.
అదే గదా! హ్మ్.
ఎందుకంటే అంతా తీసుకొచ్చి ఇప్పుడు మనమే తయారు చేసింది ఏంటంటే ఇల్లు అంటే ఒకప్పుడు అవసరం, బిల్డింగ్ అంటే ఒకప్పుడు అవసరం.
హ్మ్. అవును.
ఇప్పుడు అది కమర్షియల్, ఫ్యూచర్లో మనకి సంపాదన అని.
హ్మ్.
అక్కడ సంపాదన రాదు, ఇక్కడైతే సంపాదన వస్తుంది.
హ్మ్.
దాని బదులు ఇప్పుడు ఈ గోల్లో మాకెందుకులేని వెళ్ళి హైదరాబాద్లో కొనేసుకుంటున్నారు చాలామంది.
హ్మ్. అవును.
అదో సమస్య వచ్చింది. ఇదివరకు హైదరాబాద్ వాడు వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి వచ్చాడు పద్నాలుగు పంతొమ్మిదిలో.
హ్మ్.
మనం అటు ఇటు కాకుండా చేయడం వల్ల ఆడు వెళ్ళిపోయాడు, అక్కడే కొనుక్కున్నాడు. అక్కడ కొనుక్కున్నాడికి రూపాయి పెరిగింది.
అవును. హ్మ్.
దాంతో ఇవాళ ఇన్వెస్ట్ చేయాలనుకున్నాడు ఫస్ట్ ఎక్కడ చేస్తాడు?